Welcome to Namitha news. Ayyappa Swamy గ్రామోత్సవంలో స్వామివారి ఉత్సవమూర్తి ఊరేగింపులో పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. madanapalle పట్టణం మడికయ్యలో వెలిసియున్న శ్రీ అయ్యప్ప స్వామి ఆలయ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శనివారం నిర్వహించిన గ్రామోత్సవంలో అయ్యప్ప స్వాములతో కలిసి ఉత్సవమూర్తికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించి బాజా భజంత్రీలలో నడుమ ఉత్సవమూర్తిని పురవీధుల్లో ఊరేగింపు నిర్వహించిన అయ్యప్ప భక్తులు, పుర ప్రజలు స్వామివారికి హారతులు పట్టారు. వీరితో పాటుగా ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
అయ్యప్ప స్వామి గ్రామోత్సవం సందర్భమున madanapalle నడివీధుల్లో ఒక్కసారిగా ఊరేగింపు చేస్తూ అయ్యప్ప స్వామిని స్మరిస్తూ అందరూ కలిసి ఐక్యతతో చాటుకుంటూ ముందుకు నడుస్తూ మన madanapalle ఖ్యాతికి, madanapalle విలువలను చాటుతూ మనమందరము కలిసి నడుస్తున్న సందర్భమున ఇక్కడ అయ్యప్ప స్వామి భక్తులందరికీ ప్రత్యేక అభినందనలు. మీ సేవలు ఎల్లప్పుడూ జీవితాంతం ప్రతి ఒక్కరికి ఒకటి గుర్తుంటాయి. అదే కాకుండా అయ్యప్ప స్వామి ఆలయానికి ఉత్సవ కమిటీ ఇంత బాగా చేపట్టిన ఉత్సవ కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు. మీ పనితీరు ఈరోజు అయ్యప్ప స్వామి గుడికి మరొకసారి madanapalle కాన్స్టిట్యున్సీకి అంకితం చేసిన చరిత్ర ఈ ఉత్సవ కమిటీది. ఇంకా బాగా మీరు పూజలు చేయించాలా, ఇంకా భక్తులు చాలా మంది రావాలా. ఒక రోజుకి ఇప్పుడు 1000 నుంచి 1500 మంది అక్కడ తెల్లవారి కానీ మధ్యాహ్నం సాయంత్రం కానీ పూజలు చేస్తూ వాళ్ళ కోసం అన్ని ఏర్పాట్లు చేశారు. 5000 మంది ప్రతిరోజు వచ్చేటట్టుగా చూసుకోవాలని చెప్పి నేను ఇక్కడ ఉన్న ఉత్సవ కమిటీకి కోరుతున్నాను. రేపు శాసనసభ్యుడిగా నా నుంచి ఏం అవసరం ఉన్నా నేను మీలో ఒక్కడిగా ఉన్నానని చెప్పి సభాముఖంగా మాటిస్తూ మనమందరం కలిసి భారతదేశ ఐక్యతకు, దేశ విలువల కోసం మనమందరం కలిసి నడుం బిగించి నడవాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ శరణమయ్యప్ప, అందరూ కలిసి నడవాలని చెప్పి.